హాయ్ అండి, నేను మహాలక్ష్మిని. బాగున్నారా అందరూ? ఈరోజు మన వీడియోలో వచ్చేసి రొయ్యల కూర, చింత చిగురు వేసి రొయ్యల కూర ఎలా రెడీ చేయాలి అనేది చూద్దామా ఫ్రెండ్స్. చూడండి, రొయ్యల కూర అయితే ఎంత బాగుందో చూసారు కదా. తయారీ విధానంకి వచ్చేసరికి నేను ఇక్కడ ఒక కప్పు వరకు చింతకూర అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా తీసుకున్నాక మొత్తం అక్కడ మనకి ఏమన్నా కొంచెం ముదురుది ఏమన్నా ఉంటే వచ్చేస్తానికి కాడలాంటిది ఉంటే కనుక తీసి సైడ్ పెట్టేసేయండి కదండి. ఇలాగా చింతాకంతా కూడా మొత్తం దూసేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడన్నా కొంచెం ముద్ర కాడన్నా కూడా మనం సైడ్ చేసేసుకుని అంతా క్లీన్ చేసేసుకుంటే కనుక బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కూడా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం తీసేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెసింగ్ అనేది చూసారు కదా, ఇంత అయితే మన దగ్గర ఉంది. చూసారు కదండి, ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు రొయ్యలు అనేది తీసుకున్నాను. చింతాకు ఒక కప్పు ఒక కప్పు వరకు మనకి రొయ్యలు అనేది ఉన్నాయి. ఒక కప్పు ఉల్లిపాయ, ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి గసగసాలు అన్నీ వేసిన పేస్ట్ మనకి అయితే ఇదేనండి. తయారీ విధానంకి వచ్చేసరికి ఇక్కడ రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఎక్కువేమి ఆయిల్ పట్టదు. స్పూన్ అంటే కొంచెం పెద్దగానే ఉంది కాబట్టి మోస్ట్లీ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఒక చిటికెడంతా జీలకర్ర వేసుకోండి. ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు, దాంట్లోనే ఒక కప్పు వరకు ఉల్లిపాయలు. ఒక కప్పు అంటే మనకి ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు, గ్రామ్స్ వెయిట్లో వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్ ఉంటాయండి. ఉల్లిపాయ వచ్చేసి నూట యాభై గ్రాముల వరకు ఉల్లిపాయ అనేది ఉంటుంది. చూసారా, బాగా golden colour, light golden colour వస్తే చాలు మనకి. బాగా కలుపుకుంటూ ఉంటే కనుక త్వరగా వేగిపోతాయండి. మనకి తయారీ విధానం కూడా చాలా ఈజీ. ఇది ప్రాసెసింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఈజీగా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే కనుక వీడియో మొత్తం మీకు తెలిసిపోతుంది. ఇక్కడ పచ్చిమిర్చి వేసేసాను ఫ్రెండ్స్. ఈ పచ్చిమిర్చి మనం కొంచెం ఉల్లిపాయ వేయించుకున్నాక వేసుకుంటే బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. అందుకోసమే నేను ఇప్పుడు వేసాను. మీరు కావాలనుకునే వాళ్ళు ఫస్ట్ కూడా వేసేసుకోండి. చూస్తారు కదా, మధ్య మధ్యలో మనం ఆయిల్ కొంచెం తక్కువ వేసాం కాబట్టి మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ ఉప్పు వేస్తున్నాను త్వరగా మగ్గడం కోసం. రుచికి తగ్గంత వేసుకోండి, ఎక్కువగా ఉప్పు పట్టదు, చూసి వేసుకోండి. ఎందుకంటే మనకి అర కేజీ పేరే కానీ ఎంతో ఉండవండి మనకి రొయ్యలు అనేది. ఇలా మీడియం సైజు ఉన్న రొయ్యలు అయితే బాగుంటుంది.
మనకి పెద్ద రొయ్యల కన్నా ఇలా మీడియం సైజు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు, గసగసాలు, గరం మసాలా వేసిన పేస్ట్ ఫ్రెండ్స్. అందుకే ఇంకే మసాలాలు వాడను నేను, ఇదే వేస్తున్నాను అంతే. చూసారా, ఇంకే మసాలా వాడకుండానే నేను ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు చిన్న స్పూన్ అండి, దాంతోనే నేను పసుపు అనేది పసుపు పౌడర్ అనేది వేసేసాను. కొంచెం సీ ఫుడ్కి అంతా కొంచెం పసుపు వేసుకుంటేనే బెస్ట్ అనుకుంటున్నాను, ఎందుకంటే నా నీచు వాసన రాకుండా బాగుంటుంది. చూసారు కదా, బాగా వేయించుకోవాలండి. బాగా వేగితేనే మనకి పసుపు కూడా పసుపు వాసన రాకుండా ఉంటుంది. ఉల్లిపాయ కూడా వేగిపోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ రెండు నుంచి మూడు స్పూన్లు, అంటే చాలా చిన్న స్పూన్ ఉంది. సో మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. మా కారాలు అయితే కారంగా అస్సలు ఉండదు. సో సిమ్లో పెట్టుకుని కారం వేసుకున్నాక బాగా కలిపి ఒక అర నిమిషం పెట్టుకుంటే చాలండి. వెంటనే కూడా మనం రొయ్యలు అనేది వేసేసుకోవచ్చు. క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, మీడియం సైజ్ రొయ్యలు తీసుకున్నాను ఫ్రెండ్స్, హాఫ్ కేజీ. క్లీన్ చేసి వచ్చేటప్పటికి హాఫ్ కేజీ ఉండవు, మనకి తగ్గుతాయి. నేను క్లీన్ చేయకముందే హాఫ్ కేజీ తీసుకున్నా. క్లీన్ చేశాక ఎన్ని ఉంటాయని చూడలేదు యాక్చువల్లీ. మన వీడియో ఫుల్గా చూసారంటే కనుక చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా మనది చేయవచ్చు. అంత ఈజీగా ప్రాసెసింగ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే కనుక మనకి మసాలా అనేది ఒకేసారి మనకి కొట్టుకుంటే చాలు ఫ్రెండ్స్. నేను మసాలా ఎలాగ వేస్తాను, నేను నాన్ వెజ్లో ఎలా వేస్తాను అనేది ఒక్క వీడియో అయితే కనుక చేసి చూపిస్తాను. నేను ఏమేమి వేసి రుబ్బుతాను అనేది. మీరు గరం మసాలా పొడులు గట్రా వాడతారు కదా, దాని బదులు ఇలా ఫ్రెండ్స్ బాగుంటుంది. కొంచెం మగ్గాక మీరైతే కనుక ఇలా మగ్గనివ్వండి. మగ్గాక మూత పెట్టేసి ఒక్క వన్ మినిట్ వదిలేయండి. వన్ మినిట్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూసారంటే కనుక కొంచెం నీళ్ళు వదులుతుంది, ఆయిల్ అనేది మనకి సెపరేట్ అవుతుంది. మనకు హాఫ్ కేజీ కంటే ఎక్కువ అయితే వచ్చేవండి, ఏ ఒక అన్ని కొని వస్తాయి. చూసారా, దాంట్లోనే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోండి. హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువనే వేసాను. మళ్ళీ మనం చింత చిగురు వేస్తాం కదా, దాంట్లో కూడా కొంచెం వేయాలి. మనకి రొయ్యల కూర చింత చిగురుతో చేసినప్పుడు ఎంత టేస్టీగా ఉంటుందండి. ఈ చింత చిగురు వేయడం వల్ల మరింత టేస్ట్ అనేది పెరుగుతుంది ఎప్పుడూ కూడా. మీరు కావాలనుకుంటే టమాటా కూడా వేసుకోవచ్చు. నేను టమాటా వేయలేదు, చింత చిగురు ఉంది కదా. మనం ఇప్పుడు మిక్సీ కొట్టుకోవాలి. ఇది శుభ్రపరచుకోవాలండి. బాగా కడిగేసి ఒక్క కప్పులో తీసేసుకున్నారంటే కనుక మీరు ఒక్క తిప్పు తిప్పితే చాలండి, దీనికి మనకి బాగా బ్లైండ్ అయిపోతుంది మొత్తం. మెత్తగా కాకుండా బరగ్గా అయినా పర్వాలేదండి, మనకి పులుపు ఈవెన్గా వస్తుంది అంతే, అంతకన్నా ఏం కాదు. ఇలాగా ఒక స్పూన్ తీసుకుని లేదా చేయితో అయినా మీ ఇష్టం అండి, ఎలా తీసినా ఒక కప్పులోకి తీసుకుంటే వేసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
మనకి రొయ్యలు చేపలు కూడా టైం అయితే ఎక్కువ తీసుకోదు, ఎప్పుడు కూడా మనకి చాలా త్వరగా అయిపోతాయి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా త్వరగా అయిపోతాయి కాబట్టి మనం ఎప్పుడు ఇలాగా రొయ్యలు మనం అప్పటికప్పుడు చుట్టాలు వస్తారనుకున్నప్పుడు రొయ్యల కూర అయితే కనుక త్వరగా అయిపోతుంది. ఇలా చింత చిగురు అనేది మీరు మిక్సీ కొట్టుకున్నాక చూసారు కదండి, ఇలా వేసేసి ఇలాగ ఓపెన్ చేశాక మీరు చూడండి రొయ్య ఉడికిందనుకుంటే వేసేసేయండి. చింత చిగురు కూడా రొయ్యలు వేసేస్తే ఆ రే ఆ రొయ్యలు అనేది ఇంకా పులుపు లాక్కుని బాగుంటాయి. మాకు అసలు దొరకదండి బెంగళూరులో, ఏదో ఒక చెట్టు ఉంది అక్కడ, చిన్న చెట్టు ఉంటే నేనే కోసుకొచ్చాను. ఆన్లైన్లో ఉందంట, నాకు తెలీదు, ఆన్లైన్లో చూడాలండి మనకి నెక్స్ట్ వీడియోలో. చూడండి ఎంత అంత అయితే నీళ్ళు వాటర్ వేసాను నేను. మొత్తం కలిపి ఒక అరకప్ కన్నా అరకప్ కన్నా కొంచెం ఎక్స్ట్రా వేసాను ఫ్రెండ్స్. అంతకు మించి అయితే వాటర్ అనేది యాడ్ చేయలేదు. కూర అయితే కనుక గ్రేవీగా కన్సిస్టెన్సీ చూసుకుని చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఇది వేసాక టూ మినిట్స్ కుక్ అవుతే చాలు, టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది. వేడివేడి వాటిల్లో వేసాం కాబట్టి. చూసారా, ఇలాగ వేసాక మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కింద చూసారు కదా. ఇలా సెపరేట్ అయినప్పుడు మనకి పర్ఫెక్ట్గా మనకి కుక్ అయ్యింది అని అర్థం. ఎప్పుడు కూడా ఆయిల్ తేలినప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేను ఇలాగా మరొక బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చింతకూర రొయ్యల కూర అయితే మనకి రెడీ అయిపోయింది. నోరు ఊరించేలా ఉంది ఫ్రెండ్స్. నిజంగా మనకి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. రోటీస్లోకి నాకు అది పెద్దగా ఐడియా తెలీదు వీటి గురించి కాబట్టి ఇక్కడైతే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. అన్నంలోకి అయితే అదిరిపోయే టేస్ట్ ఉంది. ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. కామెంట్స్లో మీరు ఎలా చేస్తారు, నేను బా ఎలా చేశాను అనేది కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక్కడ రైస్తో పాటు చేస్తే మనకి చాలా అదిరిపోయే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. చింత చిగురు రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. Thank you so much. Like and share, subscribe.